ధనలక్ష్మి వీళ్ళందరూ అయితే హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడు రాజు అయితే ఇలా చెప్తూ ఉంటాడు. నేను వాడి పుట్టినరోజుకి ఎప్పుడు అభిషేకాలు అన్నదానాలు చేస్తాం కదా, అవి అరేంజ్ చేశాను, అందరూ అక్కడికి వెళ్ళాలి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ధనలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. అయితే మీరందరూ వెళ్ళండి, నేను అత్తయ్యకి తోడుగా ఉంటాను అని అయితే అంటూ ఉంటుంది కావ్య. అలా అనేస్తే అందరూ వెళ్తూ ఉంటారు. ఇక రాహుల్ రుద్రాణి అయితే ఇప్పుడు కావ్య అత్తయ్యకి తోడుగా ఉంది కాబట్టి అత్తయ్యకి ఏమైనా కావ్య మీదే పడతారు కాబట్టి కావ్యాన్ని భలే ఇరికించే ఛాన్స్ దొరికింది మామ అని అయితే చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటి నీ ప్లాన్ అంటే, పెద్ద అత్తయ్య ఇప్పుడు చనిపోతే అని అంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని రుద్రాణి అయితే షాక్ అయ్యి అలా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు పెద్ద ఆంటీకి ఏదైనా సరే అది కావ్య మీదే పడుతుంది. ఇప్పుడు మనం ఆ పెద్ద అత్తయ్యని చంపేసామనుకో అది కావ్య మీదకే పడుతుంది, మన మీదకి అస్సలేం రాదు. ఆ అత్తయ్య వేసుకునే ట్యాబ్లెట్స్లో మనం ట్యాబ్లెట్స్ మార్చితే చాలు, అదే ఆటోమేటిక్గా జరుగుతుంది, మనం ఏం చేయక్కర్లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్స్ ప్లేస్లో ఈ ట్యాబ్లెట్స్ వేయి చాలు అని ట్యాబ్లెట్ అయితే వాళ్ళ మమ్మీకి చూపిస్తూ ఉంటాడు. అలా చూపించగానే రుద్రాని భలే ప్లాన్ వేసావురా అని చెప్పేసి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. సరే అలానే చేస్తాను, ఈ విధంగానే కావ్య ఇరుకుతుంది, దాన్ని పొగరు అనచొచ్చు అని అయితే రుద్రాని రాహుల్ అయితే ప్లాన్ చేసుకొని మురిసిపోతూ ఉంటారు.